హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ మొక్క పేరు వచ్చేసి కొండపిండి ఆకు. ఈ మొక్క మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది. అండ్ చాలామందికి కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, దానికి కూడా అవి ఆ రాళ్ళు పడటానికి చాలా హెల్ప్ అవుతుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న ఆ పేషెంట్స్కి అయితే ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఈ మొక్క కూడా చాలా ఈజీగా గ్రో అవుతుంది, మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. ఇంకా ఇది కఫ్, హెడేక్ అండ్ ఆస్తమా కూడా హెల్ప్ అవుతుంది. మనం దీన్ని పౌడర్ లాగా చేసుకొని వామ్ వాటర్లో వేసుకొని ఫిల్టర్ చేసుకొని తాగితే కూడా మంచిదే. దీన్ని ఇంకా బ్రయోఫిలం పినాటా అండ్ పత్తర్ కట్ట అని కూడా పిలుస్తారు. ఇదే కాదు, ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తారు. మనకి చాలా చోట్ల దొరుకుతుంది, రోడ్ సైడ్ కనపడుతుంది, ఇంకా పొలాల్లో కూడా కనపడుతుంది. దీన్ని చూస్తే ఏదో పిచ్చి మొక్క అనుకుంటాము, కానీ దీనికి ఉన్న హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా. వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి చాలామందికి ఇలాంటి కిడ్నీ స్టోన్స్ లాంటి ప్రాబ్లం ఏమన్నా ఉంటే హెల్ప్ అవుతుందని. ఆ ప్రాబ్లంకి ఇది natural remedy. Like, share, subscribe.